హ్మ్.
అంటే సోము వీర్రాజును పక్కన కూర్చుని బొమ్మ ఫోటో దిగడానికి కూడా ఒప్పుకోలేదు ఆయన.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా కాపు సామాజిక
మళ్ళీ ఒకటే సామాజిక వర్గం. హ్మ్.
అది అంటే సొంత వర్గంలో తన పెత్తనమే ఉండాలన్నటువంటి సహజంగా ఉంటుంది.
హ్మ్. అది. హ్మ్. డామినేషన్ యాక్సెప్ట్ చేయడాయన.
కాబట్టి అది మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏమైనా ఫీల్ కాకూడదని ఈయన ఏమన్నా ఆపుతున్నారా?
హ్మ్. హ్మ్.
ఓ పక్కన ఆపుతానే రెండో పక్కన తెర వెనకాల ప్రయత్నం జరుగుతుందా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి పోని వాళ్ళందరినీ పవన్ కళ్యాణ్ తీసుకుంటే ఉట్టి కాపు పార్టీ అవుతుంది, అంతే కదా.
అవును. అంతే. అంతే. అవును.
అందుకని తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న కూడా ఇప్పుడు ఎవరెవరు వచ్చింది, కిలారు రోశయ్య, తర్వాతన అతని పేరేంటి,
హ్మ్. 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 అవును. ఆ టైంలో ఇంకొకాయనొచ్చాడు. హ్మ్.
ప్రకాశం జిల్లా రెడ్డి గారు, బాలినేని, ఇంకొక కాపు కూడా వచ్చారు కదా, ఇద్దరు కాపులు ఒక రెడ్డి గారు వచ్చారు పార్టీలోకి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. రెడ్డి. అవును. హ్మ్. హ్మ్.
అది కూడా ఏంటి, రెడ్డి గారిని అందుకే చేర్చుకుంది. ఒకప్పుడు ఇదే బాలినేని నేను విమర్శించినటువంటి పవన్ కళ్యాణ్.
హ్మ్.
అంటే దాన్ని బట్టి కాంబినేషన్ పరంగా మళ్ళీ అందరూ కాపులు అయితే కనుక అదొక సంకేతం వెళ్తుంది అనే ఫీలింగ్ కూడా ఉంది తనకి.
అవును. అవును. హ్మ్.
కాబట్టి అందుకోసం ఒకవేళ పవన్ కళ్యాణ్తో అడిగి పర్మిషన్ తీసుకుని ఏమైనా కంటిన్యూ చేస్తారేమో చూడాలి.
హుహు. హుహు. అంటే నిన్న కూడా ఆళ్ళ నాని లాస్ట్ మినిట్‌లో అంతా అయిపోయింది ఇంక జాయిన్ అవుతారనుకుంటే అది ఆపారు అని.
పెట్టేసుకుంటారు నాకు తెలిసి. ఆళ్ళ నానిది ఓకే అన్నారు అంటే కాపుల్ని టోటల్గా తను ఒక టీముని తయారు చేసుకోవడానికి ప్రిపేర్డ్గా ఉన్నట్టు టీడీపీ.
హ్మ్. టీడీపీ. హ్మ్. హ్మ్. ఒక పక్క అంటే ఆయన వెస్ట్ గోదావరి, గ్రంధి శ్రీనివాస్ కూడా అదే జిల్లా భీమవరం. అదే గనక జరిగితే 2 టౌన్ పెద్ద కాంబినేషన్ అవుతది.
పెద్ద కాంబినేషన్.
అది భవిష్యత్తులో అంటే ఇది అండర్‌స్టాండింగ్స్ ఉంటాయా సార్ నిజంగా ఇలాంటి?